Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, 6 పదుల వయసులోనూ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా వరుసగా సినిమాల మీద సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు టాలీవుడ్ బడా హీరో మెగాస్టార్ చిరంజీవి. చిరంజీవి ప్రస్తుతం యువ డైరెక్టర్ వశిష్ఠతో విశ్వంభర సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా సోషియో ఫ్యాంటసీ నేపథ్యంలో రూపొందుతుంది. మొదటి నుంచి కూడా ఈ సినిమా బియాండ్ యూనివర్స్ అంటూ ప్రమోట్ చేస్తున్నారు మేకర్స్. టైటిల్ గ్లింప్స్ రిలీజ్ చేసిన తరువాత ఈ సినిమాపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. విశ్వంభర సినిమా చాలా కొత్తగా ఉండబోతుంది అని ఇప్పటికే అందరికీ అర్థమైంది. విజువల్ వండర్గా రూపొందుతున్న ఈ సినిమాకు సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ ఇప్పటికే స్టార్ట్ అయింది. ఫస్ట్ షెడ్యూల్లోనే ఓ యాక్షన్ సీక్వెన్స్ను కూడా షూట్ చేశారు. ఆ తర్వాత చిరంజీవి లేని కొన్ని సన్నివేశాలను తెరకెక్కించారు. అనంతరం త్రిష, సురభి, ఇషా చావ్లా తదితరులు కూడా షూట్లో జాయిన్ అవ్వగా వీళ్లపై కీలక సీన్స్ను తెరకెక్కించారు. మెగాస్టార్ చిరంజీవి కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న విశ్వంభర సినిమాను పాన్ ఇండియా రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కిస్తున్నారు. ఇక ఈ సినిమాలో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ను పెడుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో ఒకప్పటి చిరంజీవిని, ఆయన ఎనర్జీని చూపించే ప్రయత్నం చేస్తున్నట్టు ఓ న్యూస్ బయటికి వచ్చింది. ఇదిలా ఉండగా ఇప్పుడొక వార్త నెట్టింట వైరల్ అయింది. ఇప్పటికే ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తుంది. అయితే ఈ చిత్రంలో మరో సీనియర్ హీరోయిన్ కూడా నటించే అవకాశం ఉన్నట్లు గతంలోనే వార్తలు వచ్చాయి. అందుతున్న సమాచారం ప్రకారం సెకండ్ హాఫ్లో వచ్చే ఈ పాత్ర సినిమాలో కీలక పాత్ర అని, ఇప్పుడు ఈ పాత్ర కోసం ఖుష్బూ సుందర్ను తీసుకున్నారని టాక్ నడుస్తుంది. నిజానికి ఈ పాత్ర కోసం సీనియర్ హీరోయిన్ విజయశాంతిని తీసుకుంటున్నారని అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ తాజాగా ఖుష్బూ సుందర్ పేరు వినిపిస్తుంది. చూడాలి మరి ఇందులో ఎవరు సెకండ్ హీరోయిన్గా నటిస్తారో. కాగా యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సినిమాకు కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ చిత్రం జనవరి 10, 2025న సంక్రాంతి కానుకగా విడుదల కాబోతుంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.